చూసారు కదండి, కోడి మొత్తం ఎంత రక్తపు మరకలతో ఉన్నదో. సో ఇటువంటి కోడికి మనం మీకు ఎలా అయితే ట్రీట్మెంట్ చేయాలి వీడియో ద్వారా మీకు చెప్తున్నాను చూడండి. మెడిసిన్స్ అన్నీ యూస్ఫుల్లే.
చాలా మంది కోళ్ళు పెంచుతున్నారు కదా, ఈ వీడియోలో కనిపించిన కోడి చూసారా రక్తపు మరకలతో ఎలా ఉందో. సో అలాంటి కోడికి ట్రీట్మెంట్ అనేది మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా కోళ్ళు పెంచుతున్నారు. సో అలాంటప్పుడు కొంతమందికి మెడిసిన్స్ గురించి తెలియదు. సో ఈ వీడియో ద్వారా ఏం చేయాలి, ఎలా మీ యొక్క కోడికి ప్రికాషన్స్ తీసుకోవాలి, డాక్టర్ అవైలబుల్లో లేకపోతే మీకు దగ్గరలో ఉన్న మెడికల్ షాప్లో మెడిసిన్స్ అవైలబుల్ ఉంటే మీరు తీసుకొని మీరే ట్రై చేయొచ్చు అనమాట. సో ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. కొంతమందికి ఇది వెళ్ళడం వల్ల మిగతా కొంతమంది తెలుసుకుంటారు. సో ఎటువంటి ఎలా మనం కోడికి మీ ప్రయత్నం మీరు ఎలా చేయాలో అనేది ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఎంత దారుణంగా రక్తపు మరకలతో కోడి ఉన్నదో. సో అలాంటి దాన్ని ఫస్ట్ మనం తీసుకోవాల్సింది ఇది చూసారు కదా, అయోడిన్ కాటన్ తోటి ఈ అయోడిన్ మొత్తం అంతా కోడి ఎక్కడైతే దెబ్బలు అవి ఉన్నాయో మొత్తం క్లీన్ చేసేయండి. దీంతో శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఎక్కడైతే గాయాలైతే ఉన్నాయో ఆ గాయాల్ని ఈ స్ప్రే డీమెగాని కాదు, టాపిక్ క్యూర్ అని కాదు, ఏదైనా.